సికింద్రాబాద్ మాజీ ప్రధాని స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ 108వ జయంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించిన కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్. సికింద్రాబాద్ జూబ్లీ బస్ స్టేషన్ ఎదురుగా ఉన్న మాజీ ప్రధాని స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారి విగ్రహం వద్ద వారి 108వ జయంతి కార్యక్రమం స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ గారు పాల్గొని ఇందిరాగాంధీ గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీగణేష్ గారు దేశానికి వారు చేసిన సేవలను కొనియాడి వారి స్ఫూర్తితోనే రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం నడుస్తుందని చెప్పారు. అనంతరం మీడియా మిత్రులతో మాట్లాడుతూ శ్రీమతి ఇందిరాగాంధీ గారు చిన్నతనంలోనే వారి తండ్రి నెహ్రూ గారు, మహాత్మా గాంధీగార్లతో కలిసి స్వాతంత్ర్య పోరాటంలో పాల్గొన్నారని, వారు ప్రధానమంత్రిగా ఈ దేశానికి ఎన్నో సేవలు చేశారని, భారతదేశం ఆహారాన్ని దిగుమతి చేసుకునే స్థాయి నుంచి భారతదేశ అవసరాలకు సరిపోను ఆహారాన్ని ఉత్పత్తి చేసి విదేశాలకు కూడా ఎగుమతి చేసే స్థాయికి తీసుకువచ్చారని, పాకిస్తాన్పై యుద్ధం చేసి బంగ్లాదేశ్ను ఏర్పాటు.